ఎంత కష్టపడినా హైక్ లేదు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేసినా అప్రిసియేషన్ రాదు. ఇలాంటి పదాలు ఈ కార్పొరేట్ ఉద్యోగాల్లో చాలానే వింటుంటాం. అలాంటి కథే ఈరోజు ఒకటి చెప్తాను వినండి. ఈ కథ నేను చాసో కథల నుంచి తీసుకున్నాను. వెట్టి చాకిరి, శ్రమదోపిడీ అంటే ఏంటో ఎంతో వివరంగా విశదీకరించిన కథ ఇది. ఈ కథలో పాత్రలు రచయిత మరియు ఒక ముసలి తాత. రచయిత తన ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో బొండుమల్లెలు నాటి వాటిని అమ్మి లాభం సంపాదించాలనుకుంటాడు. ఎలాగో బొండుమల్లెలు కొనేది గొప్పవారే కదా, కొంచెం ఎక్కువ ధరకి అమ్మినా అది దోపిడీ కిందకి రాదు అని తనకు తానే చెప్పుకుంటాడు. కాబట్టి బొండుమల్లెలు గొప్పవారికి ఎక్కువ ధరకి అమ్మి డబ్బు సంపాదించాలని కలలు కంటుంటాడు. బొండుమల్లెలు నాటడానికి గుంతలు తీయాలి, దానికి ఒక మనిషి కావాలి అని వెతుకుతూ ఉంటాడు. అప్పుడే తన ఇంటి ముందుకి ఒక ముసలి తాత పని కోసం వస్తాడు. ఎంత జీతం కావాలి అని అడిగితే రోజూ గంజిపోసి తోచినంత ఇవ్వమని చెప్తాడు తాత. రచయిత అనుకున్న దానికన్నా తక్కువకే మాట్లాడుకుని మొక్కలు నాటడానికి గుంతలు తవ్విస్తాడు. తరువాత తర్వాత మొక్కలు నాటడానికి నీళ్లు పట్టడానికి తాత రోజు ఇంటికి పొద్దున్నే వచ్చి రాత్రికి వెళ్తుండేవాడు. నెల తర్వాత జీతం ఇస్తాడు రచయిత. తరువాత రోజు చాలా సంతోషంగా పనిచేస్తున్న తాతని రచయిత విషయం అడగగా చాలా చాలా రోజుల తర్వాత అన్నం తిన్నాను అని చెప్తాడు. తాత పరిస్థితి అడిగి తెలుసుకున్న రచయిత రోజు గంజికి బదులుగా అన్నం పెట్టడం స్టార్ట్ చేశాడు. బొండుమల్లెలు తోట నిండా పూశాయి. తాతతోనే అమ్మించి సొమ్ము చేసుకుంటాడు రచయిత. తాతకు మాత్రం మొదట మాట్లాడుకున్న దానికే జీతం ఇస్తాడు. సడన్గా తాత రావడం మానేస్తాడు. తాత పేరు గాని ఎక్కడుంటాడో గాని తెలియని రచయిత తాత ఎందుకు రావట్లేదో అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాడు. కొంతకాలం తర్వాత కూరగాయలు అమ్మే వ్యక్తి ద్వారా తాత అనారోగ్యంతో మంచాన పడి తాత చనిపోయాడని తెలుసుకున్న రచయిత ఆలోచనలో పడతాడు. బొండుమల్లెలు వేసింది, పెంచింది, డబ్బు చేసింది తాతే. నిజంగా చెప్పాలి అనుకుంటే పెరడు మాత్రమే నాది, కష్టమంతా తాతదే. వచ్చిన లాభం నేను నా జోబులో వేసుకున్నా. ఇదే తాతది అయితే తన చివరి దశ ఎంతో కొంత సాయం అయ్యేది అని అనుకుంటాడు. మల్లెలు అమ్మి డబ్బు ఉన్న వాళ్ళని దోపిడీ చేస్తున్నా అనుకున్నా, కానీ తాత నేనే పెద్ద దోపిడీ చేశాను అని బాధపడతాడు. ఆ కష్టంకి వచ్చిన ఫలితం తాతకి కాకుండా చేశా అని పశ్చాత్తాపడతాడు. నా అవసరం ఉన్న అన్ని రోజులు అన్నం పెట్టా కానీ అవసరం తీరాక న్యాయం చేయలేదు అనుకుంటాడు రచయిత. చూడడానికి చిన్న కథలాగే ఉన్నా మాయమైపోతున్న.